Nellore జిల్లా నుంచి ప్రజాసేవలో మరో చరిత్ర సృష్టించబోతున్నారు MP Vemireddy Prabhakar Reddy. VPR foundation ఆధ్వర్యంలో vpr nethra అనే కొత్త సేవా కార్యక్రమం నవంబర్ 3న ప్రారంభం కానుంది. వరికుంటపాడు మండలం రామాపురం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. vpr nethra కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో ఉచిత కంటి వైద్య పరీక్షలు, కళ్లజోళ్లు అందించడం లక్ష్యంగా ఫౌండేషన్ ముందుకు వస్తోంది. ప్రజాసేవే పరమావధిగా vpr పయనం కొనసాగుతోంది. ఇప్పటికే vpr అమృతధార ద్వారా వందలాది గ్రామాలకు తాగునీరందించి ప్రజల దాహార్తిని తీర్చారు. vpr భరోసా ద్వారా దివ్యాంగులకు ట్రైసైకిల్ అందించారు. ఇప్పుడు అదే సేవా పంథాలో కంటి ఆరోగ్యంపై దృష్టి సారిస్తున్నారు. ఉదయగిరి నియోజకవర్గం నుంచే ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. ఉదయగిరి ప్రజలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేక మమకారం ఉందని ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పారు. ఇక్కడ్నుంచే అమృతధార, ట్రైసైకిల్ పథకాలను ప్రారంభించారు. ఇప్పుడు అదే నేలపై vpr nethra అనే కొత్త సేవాయజ్ఞం ప్రారంభమవుతోంది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సౌజన్యంతో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మహిళల ఆరోగ్య రక్షణకు కృషి చేస్తున్నారు. ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని ఆశిస్తూ ప్రశాంతిరెడ్డి vpr foundation ఆధ్వర్యంలో పింక్ బస్సు ద్వారా ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించారు. ఫౌండేషన్ 3 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ బస్సును తిరుపతి స్విమ్స్ హాస్పిటల్కి అందించింది. ఇప్పటి వరకు కోవూరు నియోజకవర్గంలో దాదాపు 10,000 మంది మహిళలు ఈ పరీక్షలు చేయించుకున్నారు. తరువాత అవసరమైన చికిత్సకు కూడా ఫౌండేషన్ నుంచి సహాయం అందించబడింది. vpr nethra బస్సు కంటి వైద్యానికి నడిచే హాస్పిటళ్లు vpr nethra కోసం ప్రత్యేకంగా రూపొందించిన మొబైల్ వైద్య బస్సు అత్యాధునిక పరికరాలతో సిద్ధమైంది. ఇందులో కంటి పరీక్షల కోసం ప్రత్యేక యంత్రాలు, ఫ్రేమ్స్, లెన్సులు, లెన్స్ కటింగ్ మెషిన్ వంటి సదుపాయాలు ఉన్నాయి. బస్సులోనే ప్రజలకు పరీక్షలు చేసి వెంటనే కళ్లజోళ్లు తయారు చేసి ఉచితంగా అందించనున్నారు. ఉదయగిరి నుంచి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమం తరువాత దశల వారీగా nellore పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాలకు విస్తరించనుంది. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా vpr foundation ముందుకు సాగుతోంది.